Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి చంద్రిక చామంతిపై విరుచుకుపడుతుంది. చంద్రికని చెంపలు వాయిస్తూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతి, హర్షవర్ధన్ బాధపడుతూ ఉంటారు. అమ్మా, నేను తప్పు చేశాను, నన్ను కొట్టండి, చంద్రిక అత్తని కొట్టద్దు అనగానే, నువ్వు ఎవరివే నాకు చెప్పడానికి? నేను కాలేజీకి వద్దని చెప్పాను, కానీ నువ్వు నా మాట విన్నావా? వెళ్ళావు. ఇప్పుడు ఇది మాత్రం నీకు సపోర్ట్ చేస్తూ సంతకం చేస్తుందా దీన్ని అని చెప్పి అనేలోపు హర్షవర్ధన్ రమాదేవి చేతిని అడ్డుకుంటాడు. ఏంటండి నాకు తెలియకుండా ఇంత గ్రంథం నడిపి ఇప్పుడేమో తన్నులు తినడానికి సిద్ధమైతే నేను ఊరుకుంటానా అనగానే, ఊరుకోక ఏం చేస్తావు రమా? చంద్రికనే కాదు నేను తప్పు చేశాను, నన్ను కొట్టు అని అంటారు హర్షవర్ధన్. మీరు తప్పు చేశారా అనగానే, అవును, చామంతిని కాలేజీకి వెళ్ళమండానికి నేనే సహాయం చేశాను, అక్కడ సంతకానికి కూడా నేనే చెయ్యమని చంద్రికకి చెప్పాను. నీ దృష్టిలో చంద్రిక తప్పు చేసింది అంటే నేను కూడా తప్పు చేసినట్టే, కొట్టు అని అంటారు. అంటే మీరందరూ నాకు తెలియకుండా గూడుపుటాని చేశారన్నమాట అనగానే, ఎందుకలా అనుకుంటున్నావు? చామంతి అంటే ఎందుకు నీకు ద్వేషం? ఏ ఒక పని పిల్ల చదువుకోకూడదా, లాయర్ అవ్వకూడదా? ఎందుకురమ్మా ఇంత తక్కువగా ఆలోచిస్తున్నావు? చామంతి చదువుకోవాలన్నది మా అభిప్రాయం కాదు, చిత్రావతి అమ్మ అభిప్రాయం. తను ఆ రోజు అంటూ ఉంటే నువ్వెందుకు చిత్రావతి అమ్మని అడ్డుకోలేకపోయావు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. ఇప్పుడు చెప్పు రమా, నీకేదైనా అభ్యంతరం ఉంటే చిత్రావతి అమ్మకి ఫోన్ చేసి చామంతి చదవకూడదమ్మా, నా దృష్టిలో చామంతి పని మనిషి మాత్రమే అని చెప్పు అని అంటారు. ఇక గడగడలాడిపోతుంది రమాదేవి. ఇటువైపు ప్రేమ్, చామంతి, అటువైపు జగదీష్, భ్రమర, రోజా అలాగే రమాదేవిని చూస్తూ ఉంటారు. చంద్రిక, నువ్వు లోపలికి వెళ్ళు. అమ్మ చామంతి, నువ్వు చదువుకో, ఎందుకంటే చదువుకోకపోతే ఇంకా నువ్వు పని మనిషిలాగే ఈ ఇంట్లో ఉండిపోతావు. ఎవరు ఏమన్నా నువ్వు ఖచ్చితంగా లాయర్ అవ్వాలి అనగానే ఇక అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతుంది చామంతి. రమాదేవి తన రూంలోకి వచ్చి గజగజ వణుకుతూ, చిత్రవతమ్మ, నువ్వు నా చేతులు కట్టేశావు. నా గతం తెలిసిన నువ్వు ఇప్పుడు చామంతిని చదివించాలనుకుంటున్నావు. ఆ రామచంద్రయ్య కూతురైన చామంతి చదవకూడదు. ఆ రామచంద్రయ్య నన్ను పట్టుకోవడానికి, నా నిజస్వరూపం అందరి ముందు చెప్పడానికి జైల్లో ఉన్న ప్రయత్నాలు చేస్తున్నప్పుడు, అలాంటి తన కూతురు జైలు నుండి వాడిని విడుదల చేయడానికి తనే లాయర్ చదువు చదువుతుంది. ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి రమాదేవి ఇక తనలో తనే రగిలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నిషా ఇంటిని చూపిస్తూ ఉంటారు. నిషా హోమ్ మినిస్టర్ కూతురు అవడంతో ఇక నిషా వాళ్ళ అన్నయ్య ఎవరో కాదు, యష్. యష్ అంటే చామంతి అంటే చాలా ఇష్టమైన యష్ అంటే సీనియర్ అన్నమాట. అన్నయ్య ఏంట్రా ఈరోజు కాలేజీలో నువ్వేదో హీరోయిజం చేసావంట అని అంటుంది ఇక నిషా. ఏ నువ్వు ఎలా చూసావు అని అంటారు. అదేం కాదులే, అయినా ఈరోజు ఒక పల్లెటూరు బయతు వచ్చింది కాలేజీకి. మనలాంటి రిచ్ పీపుల్స్ ఉన్న కాలేజీకి అలాంటి పూర్ గర్ల్ రావడం ఏంటి అనగానే, ఏ ఆపు Nisha, poor girl, lucky girl, అలాగే లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఇవన్నీ చదువులో అవసరమా, చదువుకున్నవారు ఉన్నవారా అవసరం లేదు అనగానే, వావ్ నువ్వు కూడా దల్లా మాట్లాడుతున్నావేంటి అనగానే, ఎవరు మన కాలేజీకి చామంతి అనే న్యూ క్యారెక్టర్ వచ్చారు, ఆ అమ్మాయి గురించేనా అనగానే, ఎస్ నిన్ను కూడా కలిసిందా అనగానే, చెంపదెబ్బ కూడా కొట్టింది అనగానే, దానికి ఎంత పొగరు, మా అన్నయ్యని చెంపదెబ్బ కొడుతుందా, దాని అంతు తేలుస్తాను అనగానే, ఆపు, ఎందుకలా, తప్పు చేసినప్పుడు చెంపదెబ్బలు కొట్టడంలో తప్పేమీ లేదు. అయినా ఆ చామంతి నా మయూరి ఎంత బాగా డ్యాన్స్ వేసిందో తెలుసా అని అంటారు. ఏంటి వీడు దాన్ని ప్రేమిస్తున్నాడేంటి, ఛీ ఏంట్రా నువ్వేంటి దాని గురించి పొగడ్డం ఏంటి, దాన్ని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. అది రేపు కాలేజీకి వెళ్లకుండా నేను సరికొత్త ప్లాన్ని వేసేసానులే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇదేంటి నా చెల్లికి చామంతికి విరోధమా, లేదు నేను చామంతి వైపే ఉంటాను అని అనుకుంటాడు ఇక యష్. ఇది ఇలా ఉండగా రమాదేవి దగ్గరికి వస్తుంది భ్రమరా. ఏంటి వదినా ఏంటిది, ఆ చామంతి చదువుకోవడం ఏంటి, అలాగే అన్నయ్య నీకు వార్నింగ్ ఇవ్వడం ఏంటి అనగానే, చూడు అది చదువుకు వెళ్తుంది, కాలేజీకి వెళ్తుంది, కానీ ఇక్కడ పనులు దానికి కంటిన్యూ అవ్వాలి అనగానే, అంటే ఏం చేయాలత్తా అని అంటుంది దీక్ష.
దానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరి బట్టల్ని ఇవ్వండి, అది ఉతుకుతుంది. రాత్రంతా ఉతికి తెల్లవారగానే కాలేజీకి వెళ్తే నిద్రొస్తుంది. అది కాలేజీకి వెళ్ళినా చదవదు, నిద్రపోతుంది. ప్రతిరోజు దాన్ని టార్చర్ చేయాలి అని అంటుంది రమాదేవి. వావ్ వదినా, ఇప్పుడు మాకు పని అప్పగించావు కదా, ఖచ్చితంగా అదే చేస్తాము అని చెప్పి ఇక అందరి బట్టల్ని చామంతి దగ్గరికి తీసుకొని వస్తారు. ఇటువైపు భ్రమర అలాగే దీక్ష. ఏంటమ్మా బట్టలన్నీ తీసుకొచ్చారేంటి, వాషింగ్ మిషన్లో వేస్తాను కదా అనగానే, ఓ నువ్వు వాషింగ్ మిషన్లో వేస్తావని మేము ఇక్కడికి తీసుకురాలేదే, అయినా నువ్వు చదువుకోవడమేంటి, ఇంట్లో పనులన్నీ చేశాకే నీ పని నువ్వు చెయ్యి, ముందు ఇంట్లో ఉన్న వాళ్ళందరి బట్టలు చేత్తో ఉతుకు అనగానే, అదేంటండి చేత్తో ఉతకడం ఏంటి, వాషింగ్ మిషన్లో వేస్తాను అనగానే, ఏ వాషింగ్ మిషన్లో వేయడం మాకు చేత కాదా, కొత్త బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే పాడైపోతాయి, అన్నీ చాలా కాస్ట్లీ అయిన బట్టలు, అవన్నీ వాషింగ్ మిషన్లో వేసి పాత బట్టలు చేసినట్టు చేయొద్దు, నిన్నెందుకు పెట్టుకున్నది, మా అత్త నీతో ఈరోజు ఈ బట్టలన్నీ ఉతకమంది అనగానే ఇక చామంతి వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటో ఈ అమ్మగారికి నాపై ఇంత పగ, నేను ఈ బట్టలు ఉతికి త్వరగా చదువుకోవాలి, అమ్మ జ్వరం తగ్గింది అని చెప్పి పాపం బట్టలన్నీ ఉతుకుతూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా ఇటువైపు చంద్రిక బాధపడుతూ ఉంటే హర్షవర్ధన్ వస్తారు. చంద్రిక, నేను భర్తగా ఏమీ చేయలేకపోతున్నాను, నీ తప్పు లేకపోయినా రమ నిన్ను కొడుతుంది తిడుతుంది అనగానే, చూడండి నిజంగా నన్ను కొట్టినందుకు నేను బాధపడటం లేదు, ఒక పేదమ్మాయి అలాగే చదువుకోవాలన్న ఆశయం ఉన్న చామంతి చదువుకోవాలన్నదే మనిద్దరి కోరిక, అందుకే నన్ను కొడతారని తెలుసు, నేను వెళ్ళి సంతకం చేశాను అనగానే, తప్పులేదు చంద్రిక, కానీ ఎన్ని రోజులు ఇలా త్యాగం చేస్తావు, ఎన్ని రోజులు ఇలా రమాతో నువ్వు అవమానపడతావు అనగానే, చూడండి నా వాళ్ళ కోసం నేను ఎంత కష్టాన్నైనా దిగమింగుకుంటాను, ఏదో ఒకరోజు నేనంటే ఏంటి అన్నది జనాలకి అర్థమవుతుంది. ఇప్పటికే ఎందుకు ఎందుకు ఈ చంద్రిక ఇలా ఉంది అని అనుకుంటున్నారు, కానీ నేను కూడా రాజావారి చెల్లెనని వాళ్ళకి తెలియదు కదా అనగానే ఇక చంద్రిక దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటారు హర్షవర్ధన్. చంద్రిక, నువ్వు నిజంగా రాజా రాణి గారి కూతురివి, అలాగే మీ అన్నయ్య కూతురు ఏమైందో తెలీదు అనగానే, నాకు తెలుసు నిజంగా మా నాన్న రాజావారు రానివారు, అలాగే మా అన్నయ్య కూతురు ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, కానీ ఆ అమ్మాయి ఎవరు అన్నది చిత్రావతి అమ్మకి మాత్రమే తెలుసు అని చెప్పి, చూడండి ఇప్పుడు నా గతం బయటకి చెప్తే ఏం లాభం చెప్పండి, అందుకే ఇప్పుడు ఉన్న వాళ్ళకి గతాల గురించి అవసరం లేదు, ఇప్పుడు జరిగే భవిష్యత్తు కోసమే కావాలి. ఇలా మీరు వస్తే నిజంగా మిమ్మల్ని కూడా అపార్థం చేసుకుంటారు, వెళ్ళిపోండి అని అంటుంది. ఇక అక్కడి నుండి హర్షవర్ధన్ బాధగా బయటికి వస్తారు. ఇది ఇలా ఉండగా ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు చామంతి, ఎందుకు లేనిదానివని నువ్వు చదువుకోకూడదు, ఒకవైపు ఇంటిలో ఎన్నో కష్టాలు, చదువుకోవాలన్న ఆశయం, ఇటు మీ నాన్న జైలు నుండి బయటికి రావాలి అని చెప్పేలోపు ఫోన్లో ఒక మెసేజ్ వస్తుంది. ఇక మెసేజ్ ఓపెన్ చేయగానే వీడియో అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ వీడియో ఎవరిదో కాదు, చామంతిది. చామంతిని పని మనిషిగా చేసి ఇక కాలేజీలో ఊడ్చినదంతా నిషా వైరల్ చేస్తుంది వీడియో సోషల్ మీడియాలో. అలాగే ప్రేమ్ కూడా వీడియో చూసి కోపంతో ఎవరిలా ర్యాగింగ్ చేశారు, అది వీడియోలో పబ్లిసిటీ చేస్తున్నారు అని చెప్పి చామంతి చామ్ చామ్ అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఎక్కడ చామంతి కనిపించకపోవడంతో ఇక రోబోని అడుగుతారు. చామంతి కోసం నేను ఎదురు చూస్తున్నాను బాస్, కానీ చామంతి చదువుకోవాలి కదా, తనకి మనం హెల్ప్ చేయాలి కదా అని అంటారు. అందుకే ఎక్కడుంది అని అంటాడు ప్రేమ్. అదిగో బట్టలు ఉతుకుతుంది అని చెప్పడంతో పరుగు పరుగున చామ్ నువ్వేంటి బట్టలు ఉతుకుతున్నావు, కాలేజీకి వెళ్ళాలి కదా, ఇప్పుడు చదివితేనే రేపు త్వరగా లెగుస్తావు అనగానే, తెలుసు డ్రైవర్ బాబు, కానీ ఏం చేయను, అమ్మగారికి కోపం వస్తుంది, నేను ఈ బట్టలు ఉతికి చదువుకుంటాలే, మీరు వెళ్ళండి అని అంటుంది. సరే చామ్, ఒకటి మాత్రం నిజం, ఇదిగో ఈ వీడియో చూడు అనగానే ఇక వీడియో చూస్తుంది. ఏమైంది చామ్, నిన్ను కాలేజీలో ఇంతగా ర్యాగింగ్ చేస్తే నాకెందుకు చెప్పలేదు అనగానే, ఎందుకు బాబు చెప్పడం, పెద్ద పెద్ద కాలేజీలంటే మాలాంటి బీదవారంటే వాళ్ళకి చిన్న చూపు, కానీ వాళ్ళకి మేము ఏమీ తక్కువ కాదు, ఎందులోనూ ఎక్కువే అని నేను నిరూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియో పెట్టినంత మాత్రాన నాకేమీ అయిపోదు బాబు, కానీ అదే కాలేజీలో అదే పిల్లల ముందు నన్ను అవమానించిన వారికి తగిన బుద్ధి చెప్తాను. అప్పటిదాకా మీరు కాలేజీ విషయంలో నన్నేమీ అడగద్దు అని అంటుంది. చామ్ చెప్పు అని అంటూ ఉంటారు. చెప్పను బాబు, నా సమస్యని నేను పరిష్కరించుకుంటాను. చూసారా, చందు అతని అమ్మగారు ఎంతగానో కొట్టారో నిన్ను కూడా అమ్మగారు కొడతారు. నేను కాలేజీ విషయంలో మీ ఎవరిని ఇక సహాయం అడగను. నన్ను కాలేజీలో జాయిన్ చేశారు కదా, నేనంటే ఏంటి అన్నది తెలియజేస్తాను అని అంటుంది. చామ్ నువ్వు చాలా మంచి అమ్మాయివి కానీ అని అంటారు. వెళ్ళండి బాబు, అమ్మగారు చూస్తే నన్ను కొడతారు అనగానే వద్దొద్దు అని చెప్పి వెళ్ళిపోతారు ఇక ప్రేమ్.
తెల్లగా తెల్లవారుతుంది. ఇటువైపు వాళ్ళమ్మ అని సైగ చేస్తుంది. అమ్మ అన్నీ ఇక్కడే పెట్టాను, నువ్వేం చేస్తావంటే భోజనం చేసి ట్యాబ్లెట్లు వేసుకో అనగానే, చామ్ నేను చూస్తాలే ఆంటీని అనగానే, బాబు మీరు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటే రామా అమ్మకి కోపం వస్తుంది అనగానే, సరే నీతో పాటు రానా అని అంటారు. వద్దు బాబు అని అనగానే ఇక సరే చామ్ జాగ్రత్త అని అంటారు ప్రేమ్. ఇక కాలేజీకి బయలుదేరుతుంది చామంతి. ఇటువైపు నిషా, మనం నిన్న ఇచ్చిన కోటింగ్కి అది రాదే, ఎందుకో తెలుసా? సోషల్ మీడియాలో దాన్ని పెద్ద పని మనిషిని చేసేసాము. దాన్ని చూసిన వాళ్ళందరూ ఇంట్లోకి పనికి వస్తావా, ఇగో డ్రైనేజీలు నిండిపోయాయి, ఈ డ్రైనేజ్ క్లీన్ చేస్తావా అని అంటూ ఉంటారే అని అంటూ ఉంటుంది నవ్వుతూ. ఇక నిషా కరెక్ట్గా కాలేజీకి ఎంట్రీ ఇస్తుంది. ఇటువైపు చామంతి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. వాళ్ళ వైపు కింద నుండి పైదాకా చూసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. చామంతికి పాపం సరిగా అర్థం కాకపోయినా అన్నీ రాస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కాలేజీ బెల్ మోగడంతో నిషా తన ఫ్రెండ్స్ వచ్చి, ఓ ఈ కాలేజీలో గొప్పగా చదివేసి ర్యాంక్ కొట్టాలనుకుంటున్నావు, కనీసం సార్ చెప్పిందే అర్థం కావటం లేదు, నీలాంటి మట్టి బుర్రలకి ఎప్పుడూ తెలుగు మీడియం తప్పించి మాలాంటి హై క్లాస్ స్కూల్లో ఎప్పుడు చదివారని అనవసరంగా టైం వేస్ట్ చేసి ఈ కాలేజీ పరువు తీయద్దు అనగానే, చెయ్యి చాలా అంటే చాలా రఫ్గా ఉంది నిషా, ఎందుకో తెలుసా, నిన్న నువ్వు చేసిన దానికి ఖచ్చితంగా నీ చెంపలు పగలగొట్టాలంది, కానీ నా చేతికి అంత శ్రమ ఇవ్వలేను, ఎందుకో తెలుసా, నేను చాలా చదువుకోవాలి, అలాగే ఇక్కడ ఉన్నవారందరూ నా గురించి నవ్వుకుంటున్నారు, అలాంటి వాళ్ళంతా నన్ను నవ్వుకునేటట్టు కాదు, నా వెనకే ఉన్నట్టు చేస్తాను, నీకేమీ పనిలేదనుకుంటా, ఇంటికి పో అని అంటుంది. ఏయ్ నీకెంత ధైర్యం, నన్నే ఇంటికి వెళ్ళమంటావా అనగానే, లేకపోతే ఏం చేస్తావు నువ్వు, ఏమీ చేయలేవు, తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తితో ఇలా తల పొగరు ఎక్కి కనీసం చదువుకోకుండా నాలాంటి వారితో ఏదో అనాలని ఆశపడుతున్నావు, కానీ నీకు నువ్వే తక్కువ చేసుకుంటున్నావని అనుకోవద్దు. నువ్వు అనుకోవచ్చు వాళ్ళు చెప్పింది నాకు అర్థం కాలేదు, కానీ అర్థమయ్యేలా వింటాను, మరోసారి వింటాను, నలుగురికి అడుగుతాను, అసలు ఆన్సర్ ఏంటి అన్నది తెలుసుకుంటాను, అది మైండ్లో గుర్తుపెట్టుకుంటాను, అప్పుడు నేనంటే ఏంటి అన్నది ఇక్కడే ఉంటావు కదా, ఖచ్చితంగా తెలుస్తుంది. నేను పైకి వెళ్తాను, నువ్వు ఇదే క్లాసులో ఇలాగే ఎవరొస్తారా ఎవర్రారా అని ఎదురు చూస్తూ కూర్చుంటావు, ఛీ అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. ఇక ఆ అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది నిషా. బయటికి వచ్చాక తనకి యష్ కనిపిస్తాడు. హలో ఏంటి క్లాస్ అయిపోయిందా అనగానే అయిపోయింది, కానీ ఏమీ అర్థం కావటం లేదు, మా ప్రేమ్ బాబుని అడిగి తెలుసుకుంటాను అనగానే ప్రేమ్ బాబు దాకా ఎందుకు, నేనున్నాను కదా, నేను నీ సీనియర్ని రా, నీకు అర్థం కానివన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అంటారు యష్. అంటే మీకు క్లాస్ ఉంటుంది కదా అని అంటుంది చామంతి. నాకు క్లాస్ ఉన్నా పర్వాలేదు, నువ్వు మాత్రం అర్థం కాకుండా వేరే వాళ్ళని అడగద్దు, నన్ను అడుగు అనగానే సరే అని చెప్పి ఇక సార్ చెప్పిన క్లాస్ అంతా బుక్లో చెప్పి వివరిస్తుంది. ఇక అదంతా పాపం యష్ చెప్తూ ఉంటారు. దూరంగా నిషా, నేను దీన్ని పంపించాలనుకుంటే మా అన్న దీన్ని ఇక్కడే పర్మనెంట్గా ఉండి ఈ కాలేజీలో టాప్ ర్యాంకర్ని చేసేటట్టున్నాడు, లేదు లేదు చెప్తాను అని చెప్పి అనుకుంటుంది నిషా. ఇక thanks బాబు, నిజంగా మీరు సీనియర్ అయినా ఏంటో అనుకున్నాను, ఈ జూనియర్తో మీరు చాలా చక్కగా కలిసిపోయారు, మా ప్రేమ్ బాబులాగా మాత్రం కాదు అనగానే ప్రేమ్ బాబా అతనెవరు అనగానే అయ్యో డ్రైవర్ బాబు, అతని గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు అని అంటుంది చామంతి. ఎందుకు షాక్ అవుతాను, తను మనిషే కదా అని అంటారు. మనిషే కానీ మీకు నిన్న పరిచయం చేసిన అతనే ప్రేమ్ బాబు అనగానే తను డ్రైవర్ బాబు అన్నావు కదా అని అంటారు. తను డ్రైవర్ బాబు కాదు, ప్రేమ్ బాబు, తను ఒక గొప్ప లాయర్ అని చెప్పి అంటుంది చామంతి. ఓ తను లా చేశారా, మరి నీతో డ్రైవర్గా ఎందుకుండడం అనగానే అదే కదా తన గొప్ప, ఈ పెన్ను కూడా తనే ఇచ్చారు, అలాగే ఇంట్లో వాళ్ళంతటికీ సహాయం నాకు చేసేటట్టు చేస్తూ ఉంటారు, డ్రైవర్ బాబు చాలా గొప్పవారు అని అంటుంది చామంతి. ఇక అలాగే ఉండిపోతారు యష్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.